ఇలాగ మేమందరం ప్లాన్ వేసుకున్నా. ఈ నీకు ఇవ్వాల్సిన ఇదే చెల్లి, నీ హ్యాపీనెస్ కోసమే ఇలా చూపించావు ఈ వీడియో. నువ్వు నిన్న ఏడ్చినప్పుడైతే నాకు బాబాయ్ ఈ ఉండలేపం, ఇప్పుడు కూడా ఉండలేకపోతున్నావు. నువ్వు ముఖం దించినట్లుగా ఉన్నా కానీ ఆ వీడియోని చూసిన కానీ ఏడుపు వస్తుంది నైట్ నుంచి అయితే. కానీ ఎంత ఇంకా నువ్వు ఇంకా బెస్ట్ లెవెల్లో రావాలి నువ్వు చెల్లి. అది అది మా కోరిక చెల్లి. ఇంకా నువ్వు హ్యాపీగా ఉండాలని. ఎప్పుడు ఇలాగ అవుతాయి అవ్వో నాకు తెలియదు కానీ ఈ ప్రతి లైఫ్లో ఇలాగ నీకు జరిపిస్తామని మేము మాట ఇస్తున్నాం. ఎవ్రీ డే ఎవ్రీథింగ్ నీకు ఎప్పటికైనా మేము సపోర్ట్గా నీకు ఉంటాం. ఎప్పటికైనా మీ బ్రదర్స్గా మా యాలేజ్గా మీకు ఉంటాం. అదే మేము ఇస్తున్నాం. మరోజు కూడా నీకు ఎప్పటికీ సపోర్టే. దా సైదా,
శర్మారా
నీకు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇదే చెల్లి. ఇంకా ఏ
శర్ రమేష్ రా రా.
నేను కేక్ మరి సరిగ్గా పెట్ట అరే సరిగ్గా నిన్నట్లుగా అవుద్ది కేక్.
అగ్గిపెట్టి వాళ్ళు ఇచ్చారు.
చేసావు. ఈ హ్యాపీనెస్ నీకోసం ఇది. మా ఐదుగురితోనే ఈ మా హ్యాపీనెస్ ఇది.
మాలో ఒకటి మిస్ అయ్యాడు.
మాలో మిస్ అయినా Prasad గారు మీతో ఎప్పుడూ ఉంటాం, మాలోనే ఉంటాడు ప్రసాద్ గారు.
Soon he will be with us.
ఆడికి ఎప్పుడు మిస్ అవడు. ఈ చాలా ప్రసాద్ నేను చాలా మిస్ అవుతున్నా. ఆ లేకపోతే
Watch Cheer Up on Amazon.
ఏడితే తీస్తాను.
ఆడు ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నా ఆడి కోసమే. కానీ
నేను నిన్నంతా ట్రై చేశాను.
ఆడిని ఎంతో ట్రై చేసాం కానీ రాలేకపోయాం. చెప్పాడు నీకోసం పెట్టించడం కానీ ఆడికి ఖాళీ లేదు అన్నాడు ఆడు. ఇది చెల్లి మీ ఇవ్వాల్సిన గిఫ్ట్ అయితే మీకు.
ఎందుకంటే ఇంకేట అంటే.
అంతే. అన్ని చే అన్ని లేకపోతే మేము లేము ఇక్కడ. అన్ని ఉన్న వరకు మేము ఎప్పటికైనా ఉంటాం, మీ సపోర్ట్ కూడా ఎప్పటికీ ఉంటాం చెల్లి. అదే మా లైఫ్లో నువ్వు వచ్చాక మాకు ఇంకా స్పెషల్ చెల్లి. ఏంటో తెలియదు కానీ నువ్వు వచ్చాక చాలా ఎడిక్ట్ అయిపోయాం. ఇప్పటికీ వదులుకోలేం, అంత ఎడిక్ట్ అయిపోయింది మాకైతే. ఇంకేదైనా చెప్పాలా చెల్లి? నీకు ఇంకేమైనా కావాలా చెప్పు. వీళ్ళు లేకపోతే ఇప్పటికీ లేము చెల్లి. తమ్ముడే నాకు ఏదైనా అన్నయ్య అన్ని అన్నయ్యలు నాకు ఏదైనా సాయి మనోజ్ వాళ్ళు లేకపోతే ఇప్పటికి చేయలేం చెల్లి ఏదైనా. చెల్లి ఒక్కసారి ఇక్కడికి వస్తావా
వర్ష
చెల్లి? ఒక్కసారి.
వర్ష రామేట.
మాలక్క, I love you.
நானும் என் தம்பிய அவ்ளோ லவ் பண்றேன்.
நீ எனக்கு சாமி, இந்த பூமி எடையெல்லாம் நீதானே. உன் சிரிப்பு போதும், நீ கேட்டா என் உசுர தாரேனே. உன் கூடவே பொறக்கணும், உன் கூடவே பொறக்கணும், உனக்காக நான் இருக்கணும் எப்போதுமே உன் கூடவே.